హాయ్ అండి, good morning. Welcome to my channel cooking with Likitha. ఇవాళ నేను టమాటా కూర చేస్తున్నా. నాకు టమాటా కూర అంటే ఫుల్ ఇష్టం, ఎందుకో మరి అర్థం కాదు. టమాటా కూర చేసినప్పుడు నేను ఎప్పుడు తినేదానికంటే ఇంకొంచెం ఎక్కువనే తింటానేమో అనిపిస్తుంది. దానికోసం ఒక గిన్నె పెట్టి, అదే ఒక మూకుడో గిన్నెనో ప్యానో ఏదో ఒకటి పెట్టి ఆయిల్ వేసిన. టమాటా కూరకి ఒక చుక్క, అంటే అన్నిటికంటే ఒక చుక్క ఆయిల్ ఎక్కువ వేయండి. అంటే టమాటా కూర అందరూ ఒకేలాగా చేస్తారు అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న చేంజెస్తోని టేస్టే మారిపోతుంది. మీరు ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎంత టేస్ట్ చేంజ్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇది ఆయిల్ వేడైంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, పసుపు, ఇవి కొంచెం ఫ్రై అవ్వనియండి. ఇవి ఫ్రై అయినాయి కదా. పెద్దవి రెండు ఉల్లిగడ్డలు, అంటే నేను తీసుకున్న టమాటాలు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి కాబట్టి నేను రెండు పెద్ద ఉల్లిగడ్డలు వేసిన. ఉల్లిగడ్డలు తక్కువ వేయొద్దు, ఉల్లిగడ్డలు వేస్తేనే క్రీమీ క్రీమీగా అంటే ఒకలాంటి కమ్మని టేస్ట్ వస్తుంది టమాటా కూరకి. కాబట్టి నేను రెండు పెద్ద ఉల్లిగడ్డలు వేసిన. వీటిని మంచిగా ఫ్రై చేయాలి, అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఫ్రై అయిపోవాలి. ఇవి మంచిగా ఫ్రై కానివ్వండి. నెక్స్ట్ కల్లెమ, కొత్తిమీర రెండు దీంట్లోనే ఉన్నాయి. నాకు టమాటా కూర, ముద్ద వంకాయ, అదే గుత్తి వంకాయ, గోలిచిన పప్పు బాగా ఇష్టం. మీరు అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరెవరు ఉంటారో, వీలైతే మీకేం కూర ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకు అన్నీ తింటాను, అన్నీ తినమని కాదు. చిన్న పిల్లల్లాగా ఉన్నప్పుడు అది తినం ఇది తినమంటాం, కానీ ఇప్పుడు అన్నీ తినాల్సి వస్తుంది, తింటాం కూడా. కానీ మనకంటూ ఇష్టమైనవి ఉంటాయి కదా కూరలు. అట్లా నాకు గోలిచిన పప్పు ప్లస్ ముద్ద వంకాయ ప్లస్ టమాటా కూర చాలా ఇష్టం అన్నట్టు. మీరు కూడా పెట్టండి కామెంట్ వీలైతే, వీలు చేసుకొని పెట్టండి. అబ్బా వీలు చేసుకొని పెట్టండి, ఓకేనా. ఇది ఇంకా ఫ్రై కావడానికి ఒక ఐదు నిమిషాలు ఈజీగా పడుతుంది. చూడండి, ఎయిట్ మినిట్స్ అయింది. ఎయిట్ మినిట్స్కి ఎనిమిది నిమిషాలకు ఇంతవరకు ఫ్రై అయింది. ఇంకా కొంచెం ఫ్రై కావాలా, ఎందుకంటే మనం టమాటాలు వేసిన తర్వాత ఉల్లిగడ్డ అసలే ఫ్రై అవ్వదు. మేబీ ఉడుకుతుంది కానీ ఫ్రై మాత్రం అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడ్డానికి కూడా ఉల్లిగడ్డ పైకి తేలినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇంకా కొంచెం ఫ్రై కానివ్వండి.
మళ్ళీ ఇంకోటి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న టిప్స్తోని చేంజెస్తోనే ఈ కర్రీ చేంజ్ అవుతుంది టేస్ట్ అన్న కదా. ఉల్లిగడ్డలు ఫ్రై చేసేటప్పుడు మూత అస్సలు పెట్టద్దు. మూత పెట్టినాం అనుకోండి ఉల్లిగడ్డలోంచి వాటర్ వచ్చేసి అంత నీళ్ళు నీళ్ళు అయిపోతుంది కూర. కాబట్టి మూత పెట్టకుండా ఫ్రై చేయాలి ఉల్లిగడ్డలు. చూడండి ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటాలు మీకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా కలపండి ఒక రెండు నిమిషాలు. మాకు టమాటా కూర కూడా చేయరాదా అనుకోకండి, ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. నేను చేసే విధానం చూపిస్తున్నా, దీనివల్ల వచ్చే టేస్ట్ ఎంత చేంజ్ ఉంటుందో ఒకసారి మీరు గమనించి చూడండి అని చెప్తున్నా. మళ్ళీ ఆయనతో తిట్టుకోకండి టమాటా కూర కూడా రాదా మాకని. ఇప్పుడు మూత పెట్టండి. ఇప్పటి వరకు మూత అసలే పెట్టలే, ఇప్పుడు మూత, అది కూడా ఇట్లా కరెక్ట్గా ఉన్న మూత, అంటే గాలి అంటే ఏమంటారు బా, ఇట్లా బయటకు అస్సలు ఎయిర్ పోవద్దు. మీడియం మంటనేమో మీడియంలో ఉండాలి, ఇంకొంచెం లో ఉన్నా పర్లేదు, హై మాత్రం వద్దు. హై మీడియం హైలో ఫ్లేమ్ హైలో పెడితే ఏమైపోతుందంటే టమాటాలోంచి వాటర్ తొందరగా ఇంకిపోయి టమాటా మంచిగా ఉడకదు. కాబట్టి మంట చిన్నగా పెట్టి మూత టైట్గా పెట్టి ఉంచండి ఒక టూ త్రీ మినిట్స్. ఇప్పుడు ఒక ఫోర్ మినిట్స్ అయింది, ఒకసారి కలిపి చూద్దాం. చూడండి మనం మూత పెట్టడం వల్ల టమాటాలోంచి వాటర్ వచ్చి ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది. అప్పుడే ఏమంటారు, అప్పుడే మూత పెడితే ఉల్లిగడ్డలు అంతా పచ్చి పచ్చిగా అయిపోతాయి కాబట్టి అప్పుడు పెట్టలేదు. ఇప్పుడు మాత్రం మూత పెట్టాలి. మూత పెట్టకపోతే టమాటాలోంచి వాటర్ అంతా ఆవిరైపోయి ఉడకదు. కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్, అంటే వంట అలవాటు ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది, లేని వాళ్ళ కోసం చెప్తున్నా. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇట్లా మధ్య మధ్యలో స్టవ్ తుడవాలా, అది మర్చిపోవద్దు. స్టవ్ తుడిస్తేనే కర్రీ క్లీ చీ కాదు కర్రీ టేస్టీగా వస్తుంది. ఇది కూడా మర్చిపోకండి ఈ టిప్పు. ఇట్లా మనం ఎంతసేపు వంట చేస్తే అంతసేపు తుడుస్తూనే ఉండాలి. తుడిచి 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 స్టవ్ మొత్తం అరిగిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ అయింది. మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు కూరకు సరిపోయేంత సాల్ట్, ఇంత సాల్ట్ హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు ఓన్లీ సాల్ట్ మట్టుకే వేసిన, వేరే ఏమీ వేయలే. మీరు చూడండి, గమనించండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మూత, మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ సేమ్ పొయ్యి తుడుచుడు. మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అయింది.
మళ్ళీ ఒకసారి కలుపుతున్నా. కలిపి ఇప్పుడు బెల్లం బెల్లం ఆర్ చక్కెర ఏదైనా పర్లేదు, ఇది ఓన్లీ మీ ఆప్షనల్. ఎందుకంటే నేను మీకు చాలాసార్లు చెప్పిన కదా, మాకు కొన్ని కర్రీలు తీయగా తినడం అలవాటు. అవి ఏ టేస్ట్ అయితే మేము చిన్నప్పటి నుంచి తింటున్నామో అదే టేస్ట్ రావాలా. అది కొంచెం ఎటు ఇటు అటు ఇటు చిచి అటు ఇటు అయినా కూడా మాకు ఆ కర్రీ తిన్న ఫీల్ రాదు. కాబట్టి మేము చిన్నప్పటి నుంచి దీంట్లో చక్కెర వేసుకున్నాం అలవాటు, చక్కెర ఆర్ బెల్లం. కాబట్టి నేను వేసిన. ఇది పూర్తిగా మీ ఆప్షనల్. ఇది కూడా వేసి మళ్ళీ యాజ్ యూజువల్గా మూత పెట్టి మళ్ళీ సేమ్ టూ త్రీ మినిట్స్ మళ్ళీ సేమ్ స్టవ్ తుడవడం. ఇది మర్చిపోకండి, ఇది మెయిన్ స్టవ్ తుడుచుడు. లేకపోతే ఈ స్టవ్ చూస్తే అన్నం కూడా తినబుద్ధి కాదు, మళ్ళీ అంత అట్లా అయిపోతుంది. ఆ నూనె చిట్లి చిట్టి చిట్లి అబ్బా ఎంత తుడవండి అట్లనే ఉంటుంది. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయింది. మళ్ళీ ఇప్పుడు ధనియాల పొడి అన్నీ ఒక్కసారి వేయొద్దు, ఈ చిన్న చిన్న చేంజెస్ ఖచ్చితంగా చేయండి. మీకు వీలైతే బెల్లం కూడా ఒక్కసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడు మీరు బెల్లం చక్కెర తినే అలవాటు లేకపోవచ్చు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, అది కూడా మీకు నచ్చచ్చు. ఇప్పుడు ధనియాల పొడి వేసిన కదా, మళ్ళీ సేమ్గా మూత పెట్టి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయింది. ఇప్పుడు కారం, టమాటా కూరని అన్ సింపుల్గా చేసేస్తారు కదా, ఇది కూడా సింపులే. ఇగో దీంతో పెద్ద సగం spoon three by fourth spoon వేసిన. ఇది కూడా సింపులే, కానీ ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్గా అంతే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టండి. టమాటాలు ఇట్లా కొందరు నేను చూస్తా చాలా మట్టుకు టమాటాలు ఇట్లా ముక్కలు ముక్కలు ఉండగానే ఉప్పు కారం అన్నీ వేసేసి అయిపోతుంది కూర, టూ మినిట్స్లో టమాటా కూర అయిపోతుంది అనుకుంటారు. కానీ టమాటా కూర ఇంకా వేరే కూరల కంటే ఎక్కువ టైమే తీసుకుంటుంది యాక్చువల్గా ఇట్లాంటి టేస్ట్ రావాలంటే. ఇప్పుడు మళ్ళీ మూత పెడుతున్నా, మళ్ళీ సేమ్ టూ మినిట్స్. ఇప్పుడు మళ్ళీ టూ మినిట్స్ అయింది, చూపిస్తా ఇట్లా ఇక్కడ వరకు వచ్చింది. ఏవైనా టమాటాలు మీకు అంటే ఇట్లా కొంచెం పెద్దగా ఉన్నాయి ఇట్లా గోలనట్టు అనిపిస్తే, అదే ఫ్రై కానట్టు అనిపిస్తే ఇట్లా స్మాష్ చేసేయండి, పర్లేదు. కానీ టమాటాలు కనబడొద్దు, అవి మొత్తం స్మాష్ అయిపోవాలి, అప్పుడే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ టైంలో సాల్ట్ చూసుకోండి, పడితే వేసుకోవచ్చు, కారమైనా ఉప్పు అయినా ఏం పడ్డా వేసుకోండి. ఇప్పుడు మన లాస్ట్ ఇంగ్రీడియంట్ ఇదే. అన్నిట్లో నూనె పొడి వేస్తా కదా, దీంట్లో మాత్రం పల్లీల పొడి. ఎందుకంటే కూర కొంచెం థిక్గా అవుతుంది, ఒక కమ్మని టేస్ట్ వస్తుంది. నూనె పొడి ఒక టేస్ట్ ఉంటుంది, పల్లీల పొడి ఒక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కూడా దీంట్లో పల్లీల పొడి బాగుంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుతున్నా.
మంచిగా కలపండి అన్ని సైడ్లకు మంచిగా, లేకపోతే సగం సగం కలిపితే ఇటు ఇట్లానే ఉండిపోతుంది. ఇప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్గా మళ్ళీ సేమ్, మళ్ళీ టూ మినిట్స్, మళ్ళీ టూ మినిట్స్ అయింది. ఇదేంది టూ మినిట్స్ టూ మినిట్స్ పెద్ద ప్రాసెస్ అనుకోకండి. మనకు మంచి టేస్ట్ రావాలంటే కొంచెం ఓపికగా చేసుకోవాలా, అంతే తప్పదు. ఇక చూడండి అయిపోయింది. ఇప్పుడు నా కూర మా కూర రెడీ, టమాటా కూర. టమాటా కూరనే అనుకోవద్దు, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. రెండుట్లోకి దేనిలోకి తక్కువ టేస్ట్, దేనిలోకి ఎక్కువ టేస్ట్ అని ఉంటుంది, రెండుట్లోకి సూపర్ ఉంటుంది. ఇవాళ మా వంట ఓన్లీ టమాటా కూర ఒక్కటే, ఇంకేమీ చేయలేదు నేను. రైస్ కుక్కర్లో బియ్యం పెట్టేసిన, పూజ చేస్తే ఇవాళ మార్నింగ్ పని కంప్లీట్. ఓకేనా? ప్లీజ్ అండి, కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి కొంచెం మర్చిపోకండి. ఇప్పుడు కర్రీ అయిపోయింది, ఇగో చూడండి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, ఇదిగోండి మీకు కనిపిస్తుంది కూడా. ఓకేనా? ఇవాళ పూజ చేసేసిన అనుకోండి. ఇప్పుడు ఇవాళ నా మార్నింగ్ పని కంప్లీట్. ఓకేనా? మా కళ్యాణ్కి బాక్స్ పెట్టి పంపించేస్తే కాలేజీకి వెళ్ళిపోతాడు. ఓకే, బాయ్ అండి, మళ్ళీ రేపు కలుద్దాం.